Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. ఈ సెకండ్ వీక్ అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి బయట అయితే ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. నేను పెట్టిన ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. మంచిగా పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించేసి ముగ్గు అయితే ఈ విధంగా పెట్టాను. మార్నింగే లేచాను కదండి, ఎర్లీ మార్నింగ్
ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. అర్లీ మార్నింగే లేచి పెట్టేసాం అనుకోండి, నెక్స్ట్ ఇంకా మిగతా వర్క్స్ ఉంటాయి కదండి. ఈ ముగ్గు పెట్టడానికి అయితే చాలా టైం స్పెండ్ చేస్తానండి. పర్ఫెక్ట్గా పెట్టాలి, నీట్గా పెట్టాలన్న కాన్సెప్ట్లోనే పెడతానమాట. తర్వాత పూజ వరకు వచ్చేస్తే దేవుడిని అయితే ఈ విధంగా అలంకరించేసానండి. మా దేవుడైతే నిండుగా పువ్వులతో చాలా అందంగా అనిపించారనమాట. ఇవాళ ఏదో తెలియని కళ కనిపించింది నాకు దేవుళ్ళలోని. అంటే ఈరోజు ఏంటంటే నేను నైవేద్యాలు పులిహోర, తర్వాత పరమాన్నం, తర్వాత ఏంటంటే చక్కెర పొంగల్ కూడా చేశానండి. లాస్ట్ వీక్ పులగం చేశాను కదా, దాని ప్లేస్లోనే చక్కెర పొంగల్ యాడ్ చేశాను. చలివిడి, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేశాను. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. పొద్దున్నే చేసేసుకున్నాం అనుకోండి పూజ, చాలా పాజిటివిటీ అనేది చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను మంచిగా. ఇంకా చదువుతున్నాను అంటే ఇంకా అందులో ఉండిపోతానండి, అందులో లీనమైపోతాను అనమాట. అష్టోత్తరాలు, తర్వాత కొన్ని లక్ష్మీదేవి స్తోత్రాలు అన్నీ చదివేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది, హాయిగా. నేను ఏంటంటే హస్బెండ్ వెళ్ళేలోపు పూజ చేసేయాలి అని అనుకున్నాను. సో ఒక పక్క పని చేసుకుంటూ ఇంకో పక్క దేవుణ్ణి అలంకరిస్తూ చేసేసాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే హస్బెండ్ కూడా లంచ్ పెట్టాలి కదా, ఒక పక్క పని చేస్తూ ఈ పూజ కూడా ఇంకో పక్క అలంకరించేసుకుంటున్నాను అనమాట. మనసు పెట్టాలే కానండి, ఎంత ప్రశాంతంగా హాయిగా చేసుకోవచ్చండి పూజ అనేది. పొద్దున్నే లేచి చక్కగా దేవుడి కోసం మనం అలా మనసంతా అటే పెట్టి ఇలా చేయాలి అలా చేయాలి అనుకొని చేసేసుకుంటానండి నేనైతే. చక్కగా పువ్వులతో అలంకరించి పూజ అంతా కంప్లీట్ చేసి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు అన్నీ చదివేసుకున్నాను. చదివేసి లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. యాక్చువల్గా కొబ్బరికాయ తీసుకురాలేదు, మమ్మీ అన్నారు కొబ్బరికాయ కొట్టు మంచిది, ఇంట్లో కొబ్బరికాయ కొడితే చాలా మంచిది అంటే అప్పుడప్పుడు కొడుతూ ఉంటాను, కానీ నిన్నెందుకు మర్చిపోయానండి, గుర్తు రాలేదు. సో అప్పుడు మమ్మీ చెప్పగానే తీసుకొచ్చారు హస్బెండ్ అనమాట. లాస్ట్లో నైవేద్యం అంతా సమర్పించేసి హారతి ఇచ్చేసాను. అంటే హస్బెండ్ ఉన్నప్పుడే పూజ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా తను కూడా ఆ తల్లికి దండం పెట్టుకుంటారు కదా అనేసి పూజ అయితే త్వరగా త్వరగా చేశానండి. ఎంత ఫాస్ట్గా చేశాను తెలుసా అండి, వాళ్ళు నిజంగా కాళ్ళకి చక్రాలు పెట్టుకొని పరిగెట్టినట్టే చేశానండి. అంటే
అంటే ఒక పక్క పూజ ఇంకో పక్క వంట అంటే కొంచెం డబల్ టాస్క్ కదా, సో అందువల్ల చాలా ఫాస్ట్గా చేశాను. కానీ పూజ మాత్రం మంచిగా ప్రశాంతంగా చేసుకున్నానండి హాయిగా. తర్వాత తులసమ్మ దగ్గర అయితే అంటే ఇటుపక్క తిరుగున్నానంటే ప్రదక్షిణ తిరుగుతున్నాను అనమాట. చుట్టూ తిరుగుతాం కదండి, ప్రదక్షిణ తిరుగుతూ తల్లికి తులసమ్మని అలంకరించేసి చక్కగా నైవేద్యం అయితే పెట్టేసి పూజ అంతా చేసేసుకున్నాను. ఇలా నైవేద్యం పెట్టాను తులసమ్మకి, వెంటనే కాకొచ్చి తిన్నదనమాట. ఆ తర్వాత మమ్మీ వాళ్ళతో అదే చెప్తున్నాను, అమ్మ కాకొచ్చి ముట్టేసింది అంటే, అప్పుడు మా చెల్లి అంటుంది, లేదక్క పెద్దలు తిన్నారు అని అనుకో, దానికి ఏం తప్పలేదనేసి అని అనిందనమాట. సో అంటే నేను తులసమ్మ దగ్గర కూడా నేను ఏ నైవేద్యాలు చేస్తానో అవి కూడా తులసమ్మ దగ్గర పెడతానండి. తర్వాత లాస్ట్లో ఫైనల్గా ధూపం ఇచ్చేసాను. ఎంత పాజిటివిటీ ఉంటుందో తెలుసండి ధూపం వేస్తే. దేవుడు పాటలు వస్తున్నప్పుడు మనం అలా ధూపం వేస్తుంటే ఇల్లంతా ఒక ప్రశాంతమైన వాతావరణం భలే ఉంటుంది. పొద్దు పొద్దున్నే అలా చేసుకుంటే మాత్రం మొత్తం ఇల్లంతా ధూపం చూపించాను అనమాట. ఒక పాజిటివిటీ అనేది మనకు బాగా తెలుస్తుంది మనం అలా చేస్తూ ఉంటే. ఈరోజు ఏంటంటే నా బర్త్డే కూడానండి. అంటే అంత గ్రాండ్గా ఏం చేసుకోవట్లేదు, జస్ట్ నార్మల్గా ఈరోజు పూజ చేసుకున్నాను. అదే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రశాంతంగా తల్లి అన్ని వారాలు మంచిగా ఓపికిచ్చి పూజ అంతా ప్రశాంతంగా చేసుకోవాలని నేనైతే దండం పెట్టుకున్నాను. మంచిగా ఆరోగ్యం ఇవ్వు తల్లి, నీ పూజ అంతా మంచిగా చేసుకునేలాగా నాకు శక్తినివ్వని దండం పెట్టుకున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే అస్సలు బాగాలేదండి. వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత చాలా హెల్త్ డిస్టర్బ్ అయింది, చాలా సీరియస్ కూడా అయిపోయింది అనమాట. హాస్పిటలైజ్డ్ అయ్యాను అనమాట. సో ఆ రోజు ఏంటంటే సెలైన్ బాటిల్ ఇవన్నీ ఎక్కించి చాలా ఇబ్బంది అయింది. సో అదే అన్నాను, తల్లికి దండం పెట్టుకున్నాను, తల్లి నాకు ఓపిక నువ్వు పూజ, నీ పూజ నేను చేసుకునే ఓపిక నాకు ఇవ్వు అనేసి దండం పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఫైనల్గా హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అంటే నేను ఎప్పుడూ పూజ చేస్తే దండం పెడతాను, అంటే హస్బెండ్కి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాను. కానీ ఇవాళ ఎందుకో వీడియో క్యాప్చర్ చేయాలనిపించింది. సో మంచిగా అయితే తీసుకున్నాం అనమాట. టైం అయిపోతుంది ఫాస్ట్గా, తను త్వరగా వెళ్ళిపోవాలి. ఇంకో పక్క ఏంటంటే బ్లెస్సింగ్స్ తీసేసుకోవాలి. పూజ అంతా అయిపోయిందండి. తను వెళ్ళే లోపే మాత్రం పూజ చేసేసాను. ఆ తర్వాత మా ఎదురింట్లో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఈ వీక్ చేసేసుకుంటున్నారు తల్లి వ్రతం. చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారు. నేను వెళ్తాను, వాళ్ళని అడుగుతాను అనమాట. వాళ్ళు తీయొచ్చు అంటేనే తీస్తానండి. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. సో వాళ్ళని అడిగైతే నేను వీడియోని క్యాప్చర్ చేశాను. ఆ తర్వాత వాళ్ళందరూ వస్తున్నారు మా అపార్ట్మెంట్లోని. ఈసారి ఏంటో జనాలు తగ్గిపోయారండి. ఎప్పుడు చాలా ఎక్కువ మంది ఉండేవారు, చాలా సరదాగా సందడిగా జరిగేది. నెక్స్ట్ వీక్ చూడాలి. వచ్చారు, మేమందరం కలిసి తాంబూలం తీసుకుందామనేసి వచ్చాం అనమాట. నేను అదే అన్నాను, అందరూ వచ్చిన తర్వాత వస్తాను అనేసి, ఎదురిల్లే కదా వెళ్ళిపోవచ్చు అనేసి. ఆ తర్వాత చక్కగా పసుపు రాసి పారాణి అది పెట్టారండి. కానీ భలే నిండుగా అనిపిస్తుంది కదండి ఇలాగ కాళ్ళకు పసుపు రాసి పారాణి పెడితే. వచ్చే ప్రతి ముత్తైదువు లక్ష్మీదేవితో సమానం అని నేను మొన్న చూశాను. ఏంటంటే మన గరికిపాటి గారు చిర్రావూరి గారు చెప్పారనమాట, వచ్చిన ప్రతి ముత్తైదువునంట లక్ష్మీదేవితో సమానం అటండి. ఇక్కడ మనకేంటంటే వాళ్ళు ఏమీ చూడకూడదట. ఆ వచ్చిన వాళ్ళని లక్ష్మీదేవి రూపంలో మనం భావించంట వాళ్ళకి మనం తాంబూలం మనస్ఫూర్తిగా ఇస్తేనట నిజంగా లక్ష్మీదేవి కరుణిస్తుందటండి. నేను అది విన్నదేనమాట. సో మీ అందరికీ కొంచెం షేర్ చేసుకుంటున్నాను. చక్కగా తాంబూలం తీసేసుకొని హ్యాపీగా మంచిగా టైం స్పెండ్ చేశాను అనమాట. ఇలా పూజలు ఆ టైంలో అయితే చాలా హ్యాపీగా ప్రశాంతంగా అందరూ దగ్గర కలుస్తాం కదండి. అంటే ఎప్పుడు కలుస్తాము, ఇలా పూజల టైంలో అందరూ లక్ష్మీదేవుల్లా కలుస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. చక్కగా తాంబూలం అది ఇచ్చేసారు, తీసేసుకున్నాము. మంచిగా ఈ వీక్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు నా టర్న్, నేను తీసుకుంటున్నాను. వీళ్ళిద్దరూ సిస్టర్స్ అనమాట. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, వీళ్ళిద్దరు కలిసే చేసుకున్నారండి మంచిగాను. అంటే నెక్స్ట్ వీక్ వాళ్ళకి ఏదో ఫంక్షన్ ఉంది, సో అందుకని ఈ వీకే చేసేసుకున్నారు. ఫైనల్గా మా ముగ్గురు కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. మంచిగా టైం స్పెండ్ చేస్తామండి అందరం కలిసామంటే మాత్రం. ఈ ఇయర్ మాత్రం కొంచెం తగ్గిపోయారు, ఇంకా పక్క అపార్ట్మెంట్లో వీళ్ళందరూ రాలేదు. అందరూ వస్తే భలే ఉంటుందండి సరదాగాను. సో మంచిగా ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట. లాస్ట్లోనేమో మా పైన ఆంటీ వచ్చారు. ఆంటీ కూడా తాంబూలం తీసుకున్నారు. కొంచెం ఆవిడని కూడా క్యాప్చర్ చేశాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి vlogతో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదా ఆంటీ వచ్చారని తాంబూలం తీసుకుంటున్నారు. Bye friends, thank you for watching. See in the next vlog.